నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సౌదీ అరేబియాలో జగిత్యాల జిల్లా వాసి మృతి చెందాడు. వివరాలేకి వెళితే సౌదీ అరేబియా రియాద్ ప్రాంతంలో జగిత్యాల జిల్లా ధర్మపురి మండలం దమ్మన్నపేట గ్రామానికి చెందిన పులిరెడ్డి రాజారెడ్డి 15 సంవత్సరాలుగా సౌదీ అరేబియాలో బల్దియా కంపెనీలో పనిచేస్తూ ఉన్నాడు. జనవరి 4వ తేదీన ఆయన అనారోగ్యంతో మరణించారు. అదే కంపెనీలో పనిచేస్తూ ఉన్న మహేష్ అనే వ్యక్తి ఈ యొక్క విషయాన్ని GWAC సంస్థ సభ్యులు అబ్దుల్ రఫీక్ గారు మరియు మహ్మద్ ఫరూక్ గారి దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది. వారు వెంటనే స్పందించి మృతదేహాన్ని ఇండియాకు పంపించేందుకు పూర్తి బాధ్యతలు తీసుకొని ఇండియాలో ఉన్న అతని యొక్క కుటుంబ సభ్యుల నుంచి పేపర్ వర్కులన్నీ పూర్తి చేయించి కంపెనీ మరియు ఇండియన్ ఎంబసీ సహకారంతో మృతదేహాన్ని ఇండియాకు పంపించడం జరిగింది. అలాగే హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఇంటి వరకు ఉచిత అంబులెన్స్ సౌకర్యాన్ని NRI department officer Chittibabu sir గారు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే GWAC సంస్థ సభ్యులు మనం చూసుకుంటే సౌదీలో తెలుగు వాళ్ళు ఎటువంటి కష్టాల్లో ఉన్నా సరే వాళ్ళు ఆదుకొని కాపాడుతూ ఉన్నారు. వాళ్ళ యొక్క సేవలు ఇలాగే కొనసాగాలని కోరుకుంటూ, అలాగే పులిశెట్టి రాజారెడ్డి గారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ, అలాగే యొక్క కుటుంబానికి భగవంతుడు ధైర్యం ఇవ్వాలని చెప్పి మనమందరం ఆ యొక్క భగవంతుని ప్రార్థిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.